రామాయంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ బిక్షపతి అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా Medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు హాజరయ్యారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 57 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఆయన చేతుల మీదుగా అందజేశారు. వ్యవసాయ శాఖ ఏడీ కార్యాలయాన్ని రామాయంపేటలో ఏర్పాటు చేయాలని సభ్యులు సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత మొట్టమొదటిసారిగా రామాయంపేట సర్వసభ్య సమావేశానికి హాజరైన Medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావును అధికారులు, నాయకులు పూలమాలతో ఘనంగా సన్మానించారు.
23 నుండి 2023 వరకు పిహెచ్సి ధర్మారంలో ఉచిత చికిత్స పొందిన వారి సంఖ్య 7,542. పిహెచ్సిలో అత్యధిక రోగుల చికిత్స పొందిన వారి సంఖ్య IP 96 and పిహెచ్సిలో డెలివరీ కిట్ అందజేసిన వారి సంఖ్య 2, యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసుకున్న వారి సంఖ్య 41 and government deliveries 112, ANC visits చేసిన 146 and ఏఎన్సీస్కి టీడీ ఇంజెక్షన్స్ ఇచ్చిన వారి సంఖ్య 146 and full immunization.
Water supply ఉన్న బోరు ఎప్పుడైతే మిషన్ భగీరథ వల్ల లీకేజ్ వల్ల కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మేము మా బోర్ దానికి వాడేది అది రైతుల మీద పెట్టారు. దానికి మీరు మాకు ఏ రోజు కూడా సహకారం చేయట్లేదు, దాన్ని బంద్ చేసి పెడుతున్నారు. లేదంటే చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని ఆపేసి పెడుతున్నారు. దాంట్లో మేము ఊర్లో బాగా ఇబ్బంది పడుతున్నాం.
మా నోటీస్ ఇంకా రాలేదు సార్. మా నోటీస్ ఇంకా రాలేదు ప్రాబ్లం.
సార్ చాలా మీటింగ్లలో.
అంటే ఏ గారు లేదు, ఏ గారు.
దాంట్లో అర్బన్లో 312 AFSC cards, FSC cards వచ్చి 4155, టోటల్ కార్డ్స్ వచ్చి 4467, యూనిట్స్ వచ్చి 973 units for AFSC cards, FSC 13,404 units, total 14,377 units, total cards వచ్చి 11,821. Kalyana Lakshmi and Shaadi Mubarak budget వచ్చేసి 16-17లో 19,89,000, 17-18లో 30,57,288, 20లో 19,29,88,000, 2021లో 24,22,872, 23 ఇయర్లో 192 ప్రపోజల్స్ కళ్యాణలక్ష్మి ప్రపోజల్స్ వచ్చినాయి. దాంట్లో 145 పాస్ అయినాయి, 113కి చెక్స్ ఇచ్చాము, ఇంకా 32 రావాల్సినవి ఉన్నాయి, 47 పెండింగ్ ఫర్.
ఎన్నెన్నో వాగ్దానాలు మరి ప్రజలకు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం కాబట్టి మరి అధికారులకు కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలకి మరి ఏ కష్టం లేకుండా మరి అన్ని కూడా వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ మరి మీతో పాటు నేను కూడా పనిచేసుకుంటూ మనందరం కలిసి మరి పనిచేసుకుంటూ మరి ముందుకు పోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకేమైనా ఉన్నాయా మేడం? మంచిది. సో మీరందరూ కష్టపడాలా, మీ అందరితో కలిసి మరి నేను కూడా కష్టపడతాను. మీకు రాత్రి పగలు అనే తేడా లేకుండా మరి మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ మరి నేను అందుబాటులో ఉంటాను. మీరు నాకు ఎప్పుడు కూడా మరి ఫోన్ చేయొచ్చు. మరి నేను మీకు అందుబాటులో ఉండుకుంటూ మరి ప్రజల కష్టాలు సమస్యలు అన్ని కూడా మరి తీర్చుకుంటూ మరి అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మన అందరం కూడా కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల వరకే పార్టీలు, రాజకీయాలు. ఎన్నికల తర్వాత మనందరం కలిసి పనిచేస్తేనే మన Medak నియోజకవర్గాన్ని, మన రామాయంపేట మండలిని అన్ని కూడా మన అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోవచ్చు. కాబట్టి మరి మనందరం కూడా కలిసి పనిచేసి ఈ Medak ని, రామాయంపేటని బ్రహ్మాండంగా మన అభివృద్ధి చేసుకుంటూ మన ముందుకు తీసుకుపోదామని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఇంకొకసారి మీ అందరూ కూడా పేరు పేరు.